Hello viewers, I'm Dr Nithesha from Mahabubnagar. Summer సీజన్లో మహిళలకు వచ్చే కామన్ ప్రాబ్లం urine ఇన్ఫెక్షన్స్ కదా. మీ కింది పొట్టలో నొప్పి, కింది పొట్టలో నుంచి మీరు ఒకవేళ urine పోస్తున్న టైంకి మంట రావటం, ఒక్కొక్కసారి మీకు ఫీవర్ రావటం ఇలాంటివి జరుగుతుంటాయి కదండి. ఒకవేళ మీకు urine ఇన్ఫెక్షన్ సివియర్గా ఉందంటే మీకు జ్వరం అనేది చలితో కూడిన జ్వరం, వాంతులు ఇలా కూడా అయ్యే ఛాన్స్ ఉంటుంది. urine ఇన్ఫెక్షన్స్ వస్తే ఒక కిడ్నీలు డ్యామేజ్ అయ్యే ప్రమాదం కూడా ఉంటుంది. ఫ్రీక్వెంట్గా urine ఇన్ఫెక్షన్స్ మహిళలకు ఫ్రీక్వెంట్ రీసెంట్ ఇంటర్కోర్స్ ఏమన్నా సెక్షువల్ ఇంటర్కోర్స్ మ్యారేజ్ అయి చేసుకున్నప్పుడు కానీ, లేకపోతే ఎవరైతే urine ఎక్కువ బయట పోకుండా ఆపుకుంటారో, ఎవరైతే urine అంటే వాటర్ చాలా తక్కువగా తీసుకుంటారో, ఎవరికైతే ముట్లు ఆగిపోయే టైంలోనో ఇలాంటి మహిళల్లో రావటం చాలా చాలా కామన్. ప్రెగ్నెంట్ ఉమెన్లో urine ఇన్ఫెక్షన్స్ రావటం ఇంకా కామన్. ఎందుకంటే పెరుగుతున్న గర్భసంచి urine పైప్స్ మీద ప్రెషర్ పడి urine అనేది బ్లాడర్ ఆపుకుంటా ఉంటుంది. ఇలాంటి వాళ్ళకు చాలా కామన్. కాబట్టి మీరు ఎక్కువగా ఫ్రీక్వెంట్గా వాటర్ 4 to 6 litres per day తీసుకోండి. క్రాన్బెర్రీ జ్యూస్ కూడా తీసుకోండి. అండ్ ఇంకొకటి వచ్చేసి మీరు urine ఆల్కనైజర్స్ అనే సిరప్స్ మెడికల్ షాప్స్లలో దొరుకుతుంటాయి. కాబట్టి ఇలాంటివి మీరు వాడి ఈ summer సీజన్లో ఎక్కువగా హైడ్రేట్ అయ్యి 6 litres of water every day తీసుకోండి. ఇలా చేస్తే మీరు urine ఇన్ఫెక్షన్స్ ప్రివెంట్ చేసుకోగలుగుతారు. Thank you.